నమస్తే, నేలతల్లి కార్యక్రమానికి స్వాగతం. నేను జ్యోత్స్న. సాగురంగ అభివృద్ధికి రైతుల సాధికారత సాధించే దిశగా పంట సాగు, వ్యవసాయ అనుబంధ రంగాలకు రుణాలు అందిస్తూ అండగా ఉంటోంది NABARD. వ్యవసాయ అభివృద్ధికి తోడ్పాటును అందించే NABARD లక్ష్యాలు, రుణ పథకాలతో పాటు రైతులకు ఉపయోగపడే మరిన్ని వివరాలు తెలియజేయడానికి NABARD retired chief general manager Paladi Mohanaiah గారు లైవ్లో సిద్ధంగా ఉన్నారు మనతో పాటు. మరి రైతుల సందేహాలు నివృత్తి చేసేందుకు స్క్రీన్ పైన నంబర్స్కు కాల్ చేసుకోవచ్చు. నమస్తే మోహనయ్య సార్, ఎలా ఉన్నారు?
నమస్తే అమ్మా, చాలా బాగున్నాను. నేలతల్లి ప్రేక్షకులకి మరియు నేలతల్లికి ఇద్దరికి కూడా నమస్కారాలు.
సరిగ్గా చెప్పండి, NABARD స్థాపించి 38 ఇయర్స్ అవుతోంది.
అవును,
అసలు ఏ ఉద్దేశంతో ఇది స్థాపించారు, ఎంతవరకు రీచ్ అయ్యారు?
NABARD 1982లో అప్పుడు పార్లమెంట్ ద్వారా ఒక చట్టం చేయటం ద్వారా NABARD స్థాపన జరిగింది. NABARD కంటే ముందు ఈ కార్యక్రమాలు వ్యవసాయానికి ఏదైతే సపోర్ట్ ఉందో రిజర్వ్ బ్యాంక్ ద్వారా జరిగేది. అగ్రికల్చర్ క్రెడిట్ డిపార్ట్మెంట్ రిజర్వ్ బ్యాంక్లో ఉండేది. అట్లాగే అదే agriculture credit department reserve bank ఏమో మన మామూలుగా పంట రుణాలు వాటికి సహాయం ఇచ్చేది. ఇక దీర్ఘకాలిక రుణాలకేమో ARDC అని ఇంకో సంస్థ ఉండేది. ఆ సంస్థ నుంచి సహాయం వచ్చేది బ్యాంకులకి. అయితే ఒక కేవలం రైతుకు కావాల్సిన అవసరాలకు రెండు రెండు సంస్థలు ఇట్లాగా వెళ్ళేదానికంటే వ్యవసాయం మీద ఫోకస్ చేస్తూ ఒకే సంస్థ ఉండాలి అనేది అప్పుడు ప్రభుత్వము తర్వాత రిజర్వ్ బ్యాంక్ నిర్ణయం తీసుకొని NABARD రాష్ట్రీయ వ్యవసాయ మరియు గ్రామీణ అభివృద్ధి బ్యాంక్ని స్థాపించడం జరిగింది. అంటే ముఖ్యమైన ఉద్దేశం NABARD పేరులోనే ఉన్నట్టుగా వ్యవసాయం మరియు గ్రామీణాభివృద్ధి ఈ రెండింటి మీద ఫోకస్ చేయాలి.
అభివృద్ధి,
వేరే వేరే సంస్థలు ఉండేదానికంటే ఒకే సంస్థ ద్వారా అన్నీ జరగాలి అనేది ముఖ్య ఉద్దేశంతో గ్రామీణాభివృద్ధికి రెండు విషయాల్లో ఒకే సంస్థ ద్వారా ఫోకస్ జరగాలి.
ఇటు వ్యవసాయానికి గ్రామీణాభివృద్ధికి రెండు.
అట్లాగే రైతులు తమ అవసరాలు అన్నింటిని కూడా ఒకే సంస్థ ద్వారా తీర్చుకోవాలి. అంటే వన్ స్టాప్ షాప్ లాగా తీర్చిదిద్దారు దీన్ని. అయితే గత 38 ఏళ్లుగా మనం చూస్తే NABARD సాధించింది చాలా ఉంది. అంటే మనం వివరాలకు వెళ్ళటం కష్టం, కానీ రైతులకి అవసరమైన ముఖ్యంగా పరపతి, అంటే ఏ పని చేయాలన్నా కూడా మనకి పెట్టుబడి కావాలి.
అవును,
పెట్టుబడి అంటే ఏదో సొంతంగానే ఉండాలి, లేకపోతే బ్యాంకుల నుంచి అన్నా రావాలి మనకి. సో బ్యాంకుల నుండి రైతులకి పరపతి ఏ విధంగా పెంచాలి అనే ఉద్దేశంతో NABARD చాలా కృషి చేసింది. NABARD యొక్క కార్యక్రమాలను మనం ఒకవేళ విభజించి చూడాలి అనుకుంటే ముఖ్యంగా రుణ పరపతి, రైతులకి అవసరమైనంత మేరకి అవసరమైన సమయంలో వాళ్ళకి రుణం ఎలా దొరుకుతుంది అనేది ఒక ముఖ్యమైన అంగం. రెండవది వ్యవసాయానికి మరియు గ్రామీణాభివృద్ధికి అవసరమైన అభివృద్ధి కార్యక్రమాలన్నీ చేపట్టడం, ముఖ్యంగా నేల నీటి సంరక్షణ, తర్వాత అంటే బయోడైవర్సిటీని సంరక్షించడం, వీటన్నింటి విషయాల్లో ఎన్నో కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. అట్లాగే మహిళలు అంటే దేశ జనాభాలో 50% మహిళలు ఉన్నప్పుడు
50%
ఆర్థిక వ్యవస్థ నుంచి మహిళలు దూరం ఉండకూడదు, మహిళల్ని ఆర్థిక వ్యవస్థలోకి ఎలా తీసుకురావాలి అనేది ఒక పెద్ద కార్యక్రమం కూడా NABARD ద్వారా చేపట్టడం జరిగింది. ఇంకా ముఖ్యమైనది చూస్తే గ్రామీణ ప్రాంతాల్లో మౌలిక సదుపాయాలు, అంటే ఇన్ఫ్రాస్ట్రక్చర్ లేకుండా ఏ అభివృద్ధి సాధ్యం కాదు. మరి గ్రామీణ ప్రాంతాల్లో అభివృద్ధి జరగాలి అంటే అక్కడ అవసరమైన ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంటే రోడ్లు కానివ్వండి, మిగతా ఏవైతే సౌకర్యాలు కావాలో వాటన్నింటిని ఏ విధంగా ఏర్పాటు చేయాలి అనేది NABARD చేసిన దాంట్లో ముఖ్యమైన ఇది. అంటే ఈరోజు మనం ఒక నమోదు చేసుకోవాలి ఎంతవరకు సఫలమయ్యామని అనుకుంటే 100% కాకపోయినా కూడా కనీసం 80% వరకు మనం సఫలమయ్యామని చెప్పుకోవచ్చు. అంటే ఇంకా చేయాల్సింది ఉంది కాబట్టి 100% కాలేదని చెప్పుకోవచ్చు. అదే.
ఓకే, అంటే వీటి గురించి చాలా మందికి ఇంతకుముందు మీరు అన్నారు 50% మహిళలు అన్నప్పుడు ముఖ్యంగా ఈ వ్యవసాయం విషయానికి వస్తే 80% కూడా వర్క్ చేస్తుంది మహిళలు అని చెప్పొచ్చు.
అవును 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 అవును
ముఖ్యంగా వాళ్ళ భాగస్వామ్యం లేకుండా వ్యవసాయం అనేది ఆల్మోస్ట్ వ్యవసాయ కుటుంబంలో ఊళ్ళల్లో ముఖ్యంగా మీరు అన్నట్టు గ్రామీణ ప్రాంతాల్లో చూసుకున్నట్లయితే మహిళలు ఖచ్చితంగా ఉంటుంది.
అవును అవును
మిగతా దుక్కి వీటిని పక్కన పెడితే టోటల్గా అవుట్ అండ్ ఆఫ్ వర్క్ మాత్రం ఖచ్చితంగా వీళ్ళకు ఉంటున్నటువంటి పరిస్థితి.
అవును.
సో మహిళా సాధికారతకు పర్టికులర్గా NABARD నుండి ఎటువంటి సహాయం, ప్రోత్సాహం ఉంటుంది?
ముఖ్యంగా అంటే NABARD స్థాపించిన 10-12 సంవత్సరాల్లోనే ఇది గుర్తించడం జరిగింది. అంటే మహిళలని మనము మెయిన్ స్ట్రీమ్ బ్యాంకింగ్లోకి తీసుకురాకపోతే అభివృద్ధి జరగదు. ఇంకా మహిళల్లో మనం చూసింది ఏంటంటే పొదుపు చేసే తత్వం ఉంటుంది, దుబారా ఖర్చులు ఉండవు, తర్వాత మామూలుగా రీపేమెంట్ కల్చర్ కూడా వాళ్ళల్లో బాగుంటుంది. అయితే మహిళల్ని ఏ విధంగా తీసుకురావాలి బ్యాంకింగ్ వ్యవస్థలోకి అని NABARD ఆలోచించినప్పుడు డిఫరెంట్ ఆప్షన్స్ ఏవైతే ఉన్నాయో చూడటం జరిగింది. అయితే మహిళల్ని ఒక గ్రూప్ మాధ్యమంలో అంటే ఒక సమూహంగా తీసుకొస్తే బాగుంటుంది. ఒక్కొక్క మహిళని లింక్ చేయటం కంటే కూడా మహిళలని అంటే సమూహాలు చేసి తీసుకొస్తే బాగుంటుందనే ఉద్దేశంతో NABARD సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్, ఇప్పుడు మహిళా సంఘాలు ఏవైతే అంటున్నామో, ఇప్పుడు ఏ గ్రామంలో అయినా ఇంకా స్కూల్ లేకుండా హాస్పిటల్ లేకుండా ఉండొచ్చు, కానీ మహిళా సంఘాలు లేని గ్రామం లేదని చెప్పవచ్చు.
అవును
అది NABARD 1992 నుంచి ఇనిషియేట్ చేసి పెద్ద ఎత్తున 96 నుంచి చేయటం జరిగింది. ఇప్పుడు సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ అనే కార్యక్రమం ఇది అమలు చేయని బ్యాంకింగ్ వ్యవస్థ లేదు. అంటే కోఆపరేటివ్ బ్యాంక్స్ కానివ్వండి, లేకపోతే కమర్షియల్ బ్యాంక్స్ కానివ్వండి, లేకపోతే గ్రామీణ బ్యాంకులు కానివ్వండి. సో అన్ని బ్యాంకులు కూడాను ఈ SHG movement ఏదైతే ఉందో సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ మహిళా సంఘాల కార్యక్రమాన్ని అమలు చేస్తున్నాయి.
సార్, మీతో మాట్లాడేందుకు కాలర్ సిద్ధంగా ఉన్నారు.
యా
శేఖర్ ములుగు నుంచి. శేఖర్ గారు,
మేడం.
శేఖర్ గారు చెప్పండి, మీరు మీ డౌట్ ఏంటో అడగండి సార్ని.
నేను 8 నెలల క్రితం డ్రాగన్ ఫ్రూట్ తోట పెట్టినా మేడం. దానికి సబ్సిడీ కానీ ఏం రాలేదు. హార్టికల్చర్ అడిగితే సబ్సిడీ లేవు అని చెప్తారు మేడం.
శేఖర్, మీరు బ్యాంకు నుంచి లోన్ తీసుకున్నారా?
తీసుకోలేదు సార్.
మరి లోన్ లేకుండా సబ్సిడీ ఎలా వస్తుందయ్యా?
బ్యాంక్ లోన్ ఎట్లా తీసుకోవాలి సార్?
అలా కాదు, అంటే ఏదైనా సబ్సిడీ స్కీమ్లో ఉన్నప్పుడు మీరు ఆ స్కీమ్ కింద లోన్ తీసుకుంటే సబ్సిడీ వస్తుంది. అంటే మీరు హార్టికల్చర్ పెట్టుకుంటే సబ్సిడీ బ్యాంకుల నుండి కానీ లేకపోతే NABARD నుంచి రాదు. హార్టికల్చర్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఇచ్చే సబ్సిడీస్ మీకు వస్తాయి. మీరు లోన్ తీసుకున్నా తీసుకోకపోయినా కూడా మీరు మీ మండల హార్టికల్చర్ ఆఫీసర్ని కలవాలి, లేదా మీ జిల్లా హార్టికల్చర్ ఆఫీసర్ని కలవాలి. ఈ విధంగా నేను హార్టికల్చర్లో చేస్తున్నాను, మాకేమైనా సబ్సిడీ ఉందా అని మీరు వాళ్ళ నుంచి కనుక్కోవాలి. అంటే ఇప్పుడు మన సూక్ష్మ సేద్యం, మైక్రో ఇరిగేషన్, వీటికి తర్వాత పండల్స్ వేసుకోవటానికి వీటన్ని కూడా హార్టికల్చర్ డిపార్ట్మెంట్ నుంచి సపోర్ట్ ఉంది. మీరు హార్టికల్చర్ వాళ్ళని కలవాలి. బ్యాంకింగ్ వ్యవస్థకి దీనికి సంబంధం ఉండదు. కానీ బ్యాంకు లోన్తో పాటుగా మీరు ఏదైనా స్కీమ్లో జాయిన్ అయితే ఆ స్కీమ్లో ఉన్న సబ్సిడీ మీకు అందుతుంది.
ఓకే, కాలర్ ఉన్నారండి, సాయి కుమార్ మేడ్చల్ నుంచి. సాయి కుమార్ గారు,
హలో
సాయి కుమార్ గారు అడగండి మీ క్వశ్చన్ని సార్ని.
సార్, NABARD లోన్ ఎలా పొందాలా సార్? ఇక్కడ అవగాహన లేదు చాలా వరకు రైతులు.
యా రైట్.
కొంచెం ఏమైనా డీటెయిల్స్ చెప్పగలుగుతారా సార్?
సాయి కుమార్ గారు, అంటే NABARD ఒక రీఫైనాన్సింగ్ ఏజెన్సీ. అంటే మనకి గ్రామాల్లో రుణాలు ఇచ్చే బ్యాంకులు ఏవైతే ఉన్నాయో, సహకార బ్యాంక్ కానివ్వండి, లేకపోతే గ్రామీణ బ్యాంకులు కానివ్వండి, వాణిజ్య బ్యాంకులు కానివ్వండి, వాళ్ళు రైతులకు ఏవైతే రుణాలు ఇస్తారో ఆ బ్యాంకులకి NABARD రుణం ఇస్తుంది. ప్రత్యక్షంగా మనం రైతులకి NABARD నుంచి రుణాలు ఇవ్వబడదు. ఎందుకొరకంటే NABARD జాతీయ స్థాయి సంస్థ, మనకి అంత నెట్వర్క్ కూడా ఉండదు. ఉన్న బ్యాంకింగ్ నెట్వర్క్ ద్వారా రైతులకు రుణాలు అందించేటట్టుగా NABARD కృషి చేస్తుంది. ఆ బ్యాంకులకు NABARD రుణాలు ఇస్తుంది. మీరు ఏ పనికి ఏ పని చేయాలనుకుంటున్నారు, దేనికి రుణం కావాలంటే దాని గురించి చెప్పడానికి వీలుగా ఉంటుంది.
మురళి చిత్తూరు నుంచి ఉన్నారు సార్. మురళి గారు
సార్ చెప్పండి మేడం.
అడగండి మీ క్వశ్చన్ అడగండి.
నా క్వశ్చన్ ఏమంటే, ఇప్పుడు మేము నాకు 4 ఎకరాలు ఉంటుంది, నేను పంట రుణం తీసినాను.
చెప్పండి మురళి.
మళ్ళీ వచ్చి నేను హార్టికల్చర్ పైన ఏమన్నా లోన్ తీసుకునే దానికి వీలవుతుందా బ్యాంకు ద్వారా?
యా, తప్పకుండా వీలవుతుంది మురళి గారు. మీరున్న 4 ఎకరాల్లో ఎంత మేరకు మీరు హార్టికల్చర్ డెవలప్ చేయాలనుకుంటున్నారు, దాని ప్రకారంగా మనకు మీరు ఏ బ్యాంకు, ఇప్పుడు మీరు పంట రుణం ఏ బ్యాంకు నుంచి తీసుకున్నారో అదే బ్యాంకును సంప్రదించవచ్చు. లేదు ఆ బ్యాంకులో ఏదైనా ఇబ్బంది ఉందంటే వేరే ఏ బ్యాంకునైనా కూడా మీరు కలిసి మాట్లాడవచ్చు. దీనికి పంట రుణాలకు ఏంటంటే NABARD నుంచి యూనిట్ కాస్ట్ అనేది ఒకటి డిసైడ్ ఉంటుంది. అంటే మీరు ఒక ఎకరం పొలంలో మామిడి తోట పెట్టాలనుకుంటున్నారు. సో మామిడి తోటకి ఎంత ఖర్చు అవుతుంది, మీ పెట్టుబడి ఎంత ఉండాలి, బ్యాంకు నుంచి రుణం ఎంత వస్తుంది అనేది NABARD అన్ని బ్యాంకులు కూడా తెలియజేయడం జరిగింది. మీరు మీ బ్యాంకును వెళ్ళి సంప్రదిస్తే మీరు ఏ పని చేయాలనుకుంటున్నారు, ఏ తోట పెట్టాలనుకుంటున్నారు, దానికి ఎంత రుణం వస్తుంది అనేది మీరు బ్యాంక్ వాళ్ళు చెప్తారు. ఏ ఏ విధమైన ఫార్మాలిటీస్ పూర్తి చేయాలి, వడ్డీ రేట్ ఎంత ఉంటుంది, వీటన్నింటి మీద కూడా బ్యాంక్ మీకు తెలియజేస్తుంది.
And sir next caller Ankireddy Guntur నుంచి ఉన్నారు. అంకిరెడ్డి గారు.
Sir madam.
Ankireddy గారు అడగండి సార్ని, మీ క్వశ్చన్ ఏంటో.
సార్.
చెప్పండి.
మాది డైరీ ఫారం సార్. నేను 10 నెలలు అయింది సార్ పెట్టి. డైరీ ఫారానికి లోన్ ఎలా తీసుకోవాలి సార్ NABARD నుంచి?
అంకిరెడ్డి గారు, అదే అంటే మనకు NABARD నుంచి డైరెక్ట్గా రైతులకు రుణాలు రావు, కానీ మీరు ఏ బ్యాంకు నుండి అయినా కూడా మన డైరీ ఫామ్కి రుణం తీసుకోవచ్చు. దీనికి కూడా NABARD ద్వారా మీరు అంటే యూనిట్ కాస్ట్ అంటే ఇంత డైరీ అంటే 10 పశువులది పెట్టుకుంటున్నారు, దానికి ఎంత ఖర్చు అవుతుంది, బ్యాంకు రుణం ఎంత వస్తుంది, దాంట్లో ఏమైనా సబ్సిడీ స్కీమ్ ఏదైనా ఉందా, ఇవన్నీ కూడా వివరాలు మనకు మీ కన్సర్న్ బ్యాంకు నుంచి మీరు అడగటానికి ఉంటుంది. మీ గ్రామానికి దగ్గరలో ఉన్న సహకార బ్యాంక్ కానీ, లేకపోతే వాణిజ్య బ్యాంక్ కానీ, లేకపోతే గ్రామీణ బ్యాంక్ కానీ, ఎవరి దగ్గరికైనా మీరు వెళ్ళి మీ డైరీ ఫామ్ పెట్టాలనుకుంటున్నాం, మాకు బ్యాంకు నుంచి రుణం కావాలని మీరు అడగవచ్చండి.
అండ్ సార్, ఈ NABARD జాతీయ స్థాయిది కాబట్టి ముఖ్యంగా మీరు ఒక రైతుకు కూడా చెప్పడం జరిగింది, ఇది డైరెక్ట్గా రైతుకు ఇచ్చేటువంటి వెసులుబాటు ఉండదు అని. అండ్ దీని గురించి వివరాలు తెలియాలంటే ఎలా సంప్రదించాలి, ఏ విధంగా అప్లై చేయాలి, అండ్ ఎవరికి ఈ రుణ సదుపాయం అనేది అందుతుంది
అవును, అంటే రుణం ప్రతి వాళ్ళకి ఎలిజిబుల్ ఉన్న ప్రతి రైతుకి రుణం అందడానికి అవకాశం ఉంది, అందాలి.
అవకాశం?
ఇది దీనికి వ్యవస్థ, రుణ వ్యవస్థ గ్రామీణ పరపతిలో ఏముందంటే మనకు 3 రకాల వ్యవస్థలు ఉన్నాయి. ఒకటి ముఖ్యంగా వాణిజ్య బ్యాంకులు, స్టేట్ బ్యాంక్ అని ఇట్లాంటి బ్యాంకులన్నీ ఏవైతే ఉన్నాయో ఆ బ్యాంకింగ్ వ్యవస్థ ఉంది. రెండవది కోఆపరేటివ్ బ్యాంక్స్, సహకార వ్యవస్థ ఏదైతే ఉందో రాష్ట్ర స్థాయిలో రాష్ట్ర సహకార బ్యాంక్ ఉంది, జిల్లా స్థాయిలో జిల్లా సహకార బ్యాంక్ ఉంది, గ్రామ స్థాయిలో primary agriculture credit societies, PACS అని అంటాం, ప్రాథమిక వ్యవసాయ రుణ పరపతి సంఘాలు, ఈ వ్యవస్థ ఉంది. సో మనకి దగ్గరలో ఉన్న గ్రామీణ బ్యాంక్ కానీ లేకపోతే సహకార బ్యాంక్ కానీ ఎవరి దగ్గరికైనా వెళ్ళి మనం ఏం పని చేయాలనుకుంటున్నాము, మనకి ఒకవేళ అంటే ఒక ప్రాజెక్ట్ మోడ్లో చేయాలంటేనేమో ప్రాజెక్ట్ రిపోర్ట్ తయారు చేసుకోవాలి, లేదా పంట రుణాలు కావాలంటే మనం ఏ పంట వేయబోతున్నాము దాన్ని కిసాన్ క్రెడిట్ కార్డ్ అంటారు.
ఓకే.
అంటే ఇప్పుడు మనం పంట రుణాలకు ఇచ్చే లోన్ ఏదైతే ఉంటుందో ప్రతి వాళ్ళకు కూడా ఇంతకుముందు పంట రుణాలు శాంక్షన్ చేసి ఇవ్వటం జరిగేది. ఇప్పుడు శాంక్షన్ చేసి 3 ఏళ్లకు లిమిట్. సపోజ్ మీకు ఒక 5 ఎకరాల పొలం ఉంది, మీరు దాంట్లో వరి పండిస్తున్నారు. సో ప్రతి సంవత్సరము ఒక ఎకరా వరి పండించడానికి ఎంత ఖర్చు అవుతుంది అనేది నిర్ణయింపబడుతుంది. జిల్లా స్థాయిలోనే కోఆపరేటివ్ బ్యాంక్ దాన్ని లీడ్ చేస్తుంది, NABARD మిగతా వాళ్ళందరూ వ్యవసాయ శాఖ అందరూ దాంట్లో పార్టిసిపేట్ చేస్తారు. దాని ద్వారా వచ్చే సంవత్సరం, వచ్చే ఖరీఫ్లో, వచ్చే రబీలో వరి పండించాలి అంటే ఒక ఎకరాకి ఎంత ఖర్చు అవుతుంది అనేది నిర్ణయింపబడుతుంది. ఆ నిర్ణయింపబడ్డ రేట్ను స్కేల్ ఆఫ్ ఫైనాన్స్ అంటాం. అంటే ఏ పంటకైనా కూడా స్కేల్స్ ఆఫ్ ఫైనాన్స్ అనేది ఫిక్స్ అయి ఉంటుంది. ఆ స్కేల్స్ ఆఫ్ ఫైనాన్స్ ప్రకారం రైతుకు ఎంత పొలం ఉంది, ఏ పంట వేస్తున్నాడు, అంత రుణం మనం తీసుకోవటానికి వీలుగా ఉంటుంది.
వీలుగా.
దాన్ని కిసాన్ క్రెడిట్ కార్డు రూపంలో బ్యాంకులు ఇస్తాయి.
ఓకే. అయితే మనం తీసుకోవాలనుకున్నటువంటి వాళ్ళు మనకు దగ్గరలో ఉన్నటువంటి బ్యాంకుకి వెళ్ళి సంప్రదించి మన ప్రాజెక్ట్, అదేవిధంగా ఒకవేళ వ్యవసాయం అయితే కనుక వ్యవసాయానికి సంబంధించినటువంటి వివరాలు వాళ్ళకి ఇస్తే అసలు వస్తుందా లేదా, ఎంత వస్తుందా అనేది క్లియర్గా చెప్తారంటారు.
సంప్రదించవచ్చు, చెప్తుంది.
సార్ కాలర్ ఉన్నారు మీతో మాట్లాడేందుకు, అంజిరెడ్డి సిద్దిపేట నుంచి.
యా,
అంజిరెడ్డి గారు
నమస్తే మేడం. నమస్తే నమస్తే
నమస్తే అండి, అడగండి మీ క్వశ్చన్ ఏంటో సార్ని.
సార్. నమస్తే సార్. నమస్తే సార్.
నమస్తే అంజిరెడ్డి గారు, చెప్పండి.
నమస్తే. ఏం లేదు సార్, ఇప్పుడు మీరు సెల్ఫ్ హెల్ప్ గ్రూప్లో విలేజ్ ఎట్లా పెట్టారో అవి ఎంత పని చేస్తున్నాయో చూసినాం. ఇవాళ ఐకేపీ గురించి ఇవాళ ఎంత ప్రొక్యూర్మెంట్ చేస్తారో మీరు చూసారు కదా సార్ ఇదంతా వ్యవహారం అంతా.
అవును అవును.
అవును, మార్కెటింగ్ నాకు కోరిక సార్, నేనే తయారు చేసిన అది గౌరాపల్లి లోపల, సిద్దిపేట డిస్టిక్ గౌరాపల్లి విలేజ్ లోపల నా కోరిక. నేను ఒక 2004 లోపల మార్కెటింగ్ లేదు, ఏం చేయాలని కమర్షియల్ చేసి వాళ్ళకి తయారు చేసిన సార్.
ఏం తయారు చేశారు అంజిరెడ్డి గారు?
మార్కెటింగ్ ఇవాళ marketing self help group marketing చేస్తుంది కదా సార్, విలేజ్ ప్రతి విలేజ్ లో చేస్తుంది. ఇప్పుడు కేసీఆర్ ఇప్పుడు ప్యాడీ కొనుగోలు చేసి ఈసారి,
ప్రొక్యూర్మెంట్ చేస్తున్నారు,
ప్రొక్యూర్.
అవును, ప్యాడీ కొనుగోలు చేసారు. అది మనమే ప్లాన్ చేసినాం, మనమే ఒక విలేజ్ లో కమర్షియల్ చేసి వాళ్ళకి తయారు చేసినాం. అట్లే ఇప్పుడు ఒక నా కోరిక ఏంటంటే, అది సీడ్ అనేది ఇప్పుడు మన దగ్గర వాళ్ళకి సీడ్ కమర్షియల్ రేట్ ఎక్కువ ఉండాలి సార్ ఎప్పుడైనా.
మంచిది. అవును, ఓకే.
అది ఎక్కువ ఉండాలంటే ఈ ఉన్నోళ్ళందరూ కమర్షియల్ వాళ్ళు టైప్ అయ్యి ఒకటే రేటుకు వాళ్ళు కొనేటప్పుడు కమర్షియల్ రేటు ఏదైతే ఐకేపీ రేటు కొంటుందో ఆ రేటే కొంటుర్రు. అమ్మేటప్పుడు 40 రూపాయలు డబుల్ అమ్ముతారు, 18 రూపాయలు కొంటే 40 రూపాయలకు అమ్ముతారు సార్ ఇప్పుడు మళ్ళీ మార్కెట్లో.
ఓకే.
దానికి నేను ఇది ఎట్లా పోటీ ఇచ్చినా దాన్ని కూడా పోటీ చేయాలనేది నా కోరిక. ఎందుకంటే మనం ఒక కమర్షియల్ రేటు 18 ఉంటే అది 22 వరకు ఇవ్వచ్చు. 22 వరకు ఇచ్చి మనము ఈ ప్రొక్యూర్మెంట్ కూడా మన NABARD ద్వారా మీరు అందరూ ఇప్పుడు NABARD నుంచి ఇచ్చేటట్టు ఇప్పుడు సబ్సిడీ రేట్ల గవర్నమెంట్ ఏదైతే 27, 28 రూపాయలకు సబ్సిడీ రేట్లు ఇస్తుందో ఆ రేట్ భారతదేశం మొత్తం ఇవ్వచ్చు సార్ మనం.
ఓకే.
దానికి అమౌంట్ కావాలి. దీనివల్ల ఇప్పుడు కేసీఆర్ అయితే రైతు పంపిస్తున్న 5,000 రూపాయలు ఇచ్చినట్టు మనము ఒక్క క్వింటల్ కనుక 300 ఇస్తే ఎంత ఇవ్వగలుగుతాం? ఒక 28 క్వింటల్, 25 క్వింటల్ అంటే 7,500 రూపాయలు ప్రతి క్వింటల్ ప్రతి రైతుకు, వరి పండించే రైతుకు లాభం జరుగుతుంది.
యా, అంజిరెడ్డి
కానీ మళ్ళీ
Okay
గారు,
అమ్మేటప్పుడు కూడా మన రైతు కూడా మనం అన్ని రాష్ట్రాలకు, ఎందుకంటే తెలంగాణలో సీడు డెవలప్మెంట్ చేయొచ్చు కాబట్టి అన్ని రాష్ట్రాలకు సప్లై చేయొచ్చు.
okay
అంటే
ఓకే రైట్ అంజిరెడ్డి గారు, సార్ మీరు మాట్లాడండి.
యా, అంటే ఇప్పుడు అంజిరెడ్డి గారు అడిగిన విషయము సీడ్ మార్కెటింగ్ గురించేమో బహుశా అతను అనుకుంటున్నారు. సీడ్ మార్కెటింగ్ ఒకటి మనం వ్యక్తిగతంగా చేయాలనుకుంటే ఏ బ్యాంకు నుంచి అయినా మనం రుణం తీసుకోవచ్చు, అంటే వర్కింగ్ క్యాపిటల్ రుణం తీసుకోవచ్చు, సీడ్ ప్రొక్యూర్ చేయొచ్చు, సీడ్ మార్కెటింగ్ కూడా చేయడానికి వీలుగా ఉంటుంది.
ఓకే.
దీంట్లో ఇంకా యాక్చువల్గా అగ్రికల్చర్ గ్రాడ్యుయేట్స్ ఎవరైతే ఉన్నారో, నాబార్డులో భారత ప్రభుత్వానికి ఒక స్కీమ్ ఉంది, agri credit agri business centre అని చెప్పేసి ACABC scheme అంటాము. ఇది మేనేజ్ సంస్థ రాజేంద్ర నగర్లో ఏదైతే ఉందో అక్కడ ట్రైనింగ్ ఇవ్వటం జరుగుతుంది, వాళ్ళ సెలెక్షన్ ట్రైనింగ్ అంతా జరుగుతుంది. సో ఒకవేళ సీడ్ బిజినెస్ చేయాలి వ్యవసాయ గ్రాడ్యుయేట్స్ అని అనుకుంటే ఇది ఒక మంచి అవకాశం ఉంటుంది.
ఓకే
లేదు వ్యవసాయం బ్యాక్గ్రౌండ్ లేకుండా కూడా సీడ్ బిజినెస్ చేయాలనుకుంటే దానికి బ్యాంకు నుంచి మనం రుణం తీసుకొని చేయడానికి వీలుగా ఉంటుంది.
ఓకే, కాలర్ ఉన్నారు సార్, సత్యనారాయణ రెడ్డి కర్నూలు నుంచి. సత్యనారాయణ రెడ్డి గారు
నమస్తే మేడం.
నమస్తే అండి, అడగండి మీ క్వశ్చన్ ఏంటో.
Sir good morning sir.
Good morning, చెప్పండి సత్యనారాయణ గారు.
సార్ మేము 2016లో ఎల్టీ లోన్ డైరీ కింద సహకార బ్యాంక్ ద్వారా లోన్ తీసుకున్నామండి.
ఎక్కడ, ఆంధ్ర బ్యాంక్ నుండే
లేదండి, సొసైటీ సహకార బ్యాంక్ ద్వారా
సొసైటీ నుంచి తీసుకున్నారు? ఓకే ఓకే.
సార్. అప్పటి నుంచి నాకు మామూలుగా సబ్సిడీ అమౌంట్ పడుతుందన్నారు NABARD ద్వారా. ఇంతవరకు మాకు ఏ రైతు ఇంతవరకు అమౌంట్ రాలేదు.
అప్పుడు మీరు తీసుకున్నప్పుడు సబ్సిడీ ఉంటుందని చెప్పారా బ్యాంక్ వాళ్ళు?
చెప్పారు సార్, చెప్పారు సార్.
ఓకే, అది నాబార్డుకు సబ్మిట్ చేశారేమో కనుక్కున్నారా?
NABARD సబ్మిట్ చేశారంట సార్. ఇంతవరకు గవర్నమెంట్ నుంచి రాలేదు, వస్తుంది అని చెప్పారు సార్ వాళ్ళు అధికారులు.
యా, అంటే ప్రతి సంవత్సరం బడ్జెట్ ప్రకారం వచ్చిన ప్రపోజల్స్ అన్నింటి కూడా శాంక్షన్ చేయడం జరుగుతుంది. 2016 అంటే ఇన్నాళ్ళు డిలే కాకూడదు. మీరు బ్యాంకును మళ్ళీ అడగండి ఎప్పుడు పంపించారు, దాని రెఫరెన్స్ తీసుకోండి. అంటే ఏదన్నా లెటర్ రాసి ఉంటారు కదా, ఫలానా లెటర్ ద్వారా పంపించామని చెప్పేసి ఆ రెఫరెన్స్ తీసుకుని మీరు కర్నూలు జిల్లాలో NABARD అధికారి ఉంటారు, వారిని సంప్రదించవచ్చు ఏమైందని. లేదు హైదరాబాద్లో ఇప్పుడు NABARD రీజనల్ ఆఫీస్ హైదరాబాద్లోనే ఉంది కాబట్టి మీరు హైదరాబాద్ వచ్చినప్పుడైనా కన్సల్ట్ చేయొచ్చు. లేదు హైదరాబాద్ ఆఫీస్కి ఫోన్ చేసి ఫలానా లెటర్ ద్వారా ఇది పంపించారు ఏమైందని మీరు కనుక్కోవటానికి వీలుగా ఉంటుంది. ఇదే కాకుండా NABARD వెబ్సైట్లో కూడా సబ్సిడీ ఎంతమందికి రిలీజ్ అయింది, వాళ్ళ పేర్లతో పాటుగా పెండింగ్ ఏవైతే ఉన్నాయో, అంటే నాబార్డుకి చేరుకుని ఉండి పెండింగ్లో ఉంటే అది కూడా ఉంటుంది. కానీ నాబార్డుకి చేరిందా లేదా అనేది మాత్రం మీరు ముందుగా బ్యాంకుతో కన్ఫర్మ్ చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది.
ఓకే సార్, కాలర్ ఉన్నారు నరసింహ యాదాద్రి నుంచి. నరసింహ గారు.
మేము NABARD నుంచి లోన్ తీసుకోవాలనుకుంటున్నాం మేడము, డైరీకి. NABARD నుంచి లోన్ తీసుకోవాలనుకుంటున్నాము డైరీ పెట్టాలని. హలో.
నరసింహ గారు, NABARD రైతులకి డైరెక్ట్గా ఇవ్వదు. మీ దగ్గర ఉన్న బ్యాంక్ ఏదైతే ఉందో, అంటే కమర్షియల్ బ్యాంక్ కానివ్వండి, గ్రామీణ బ్యాంక్ కానివ్వండి, మీ ఏపీజీవీబీ ఉంది అక్కడ, లేకపోతే కోఆపరేటివ్ బ్యాంక్ నల్గొండ జిల్లా బ్యాంక్ ఉంది, ఏ బ్యాంకు నుండి అయినా కూడా మీరు డైరీకి రుణం తీసుకోవటానికి వీలుగా ఉంటుంది. NABARD ఆ బ్యాంకులకు రుణం ఇస్తుంది. అంటే ఏ బ్యాంకులు అయితే మీకు రుణాలు ఇస్తాయో వాటికి NABARD ద్వారా ఇవ్వబడుతుంది. సో మీరు మీ కన్సర్న్డ్ బ్యాంక్, మీ దగ్గర మీ గ్రామానికి దగ్గరలో ఉన్న బ్యాంకును మీరు తప్పకుండా సంప్రదించండి.
సార్, అన్ని గ్రామాలకి కనెక్టివిటీ ఉందా? అంటే దగ్గరలో ఉన్నటువంటి ఏ విధంగా తెలిసేది వాళ్ళకి?
అంటే ఇప్పుడు మన రాష్ట్రం తెలంగాణ రాష్ట్రానికి విషయానికి వస్తే బ్యాంకింగ్ నెట్వర్క్ బాగానే ఉంది. అంటే వాళ్ళకి దగ్గరలో 4-5 కిలోమీటర్లో కనీసం ఏదో ఒక బ్యాంక్ అయితే ఉంటుంది. అంటే సహకార సొసైటీ కానివ్వండి, సంఘాలు కానివ్వండి, ఇప్పుడు 900 సంఘాలు మన రాష్ట్రంలో ఉన్నాయి. అట్లాగే గ్రామీణ బ్యాంకులు మేజర్గా ఆంధ్రప్రదేశ్ గ్రామీణ వికాస్ బ్యాంక్ ఏదైతే ఉందో వరంగల్ హెడ్ ఆఫీసు, సో వాళ్ళకి ప్రతి జిల్లాలో కూడా నెట్వర్క్ ఉంది. తెలంగాణ గ్రామీణ బ్యాంక్ ఉంది మన దగ్గర. సో ఈ గ్రామీణ బ్యాంక్ బ్రాంచెస్ ఉన్నాయి. ఇది కాకుండా కమర్షియల్ బ్యాంక్ బ్రాంచెస్ అన్ని చోట్ల ఉన్నాయి. సో మనకు ఏ బ్యాంకు నుండి అయినా కూడా వ్యవసాయానికి రుణం తీసుకోవడానికి వీలుగా ఉంటుంది.
ఇక్కడ తెలంగాణ విషయానికి వస్తే ఆల్మోస్ట్ అన్నిటికీ కనెక్టివిటీ ఉంది.
కనెక్టివిటీ అంటే ఏదైనా ఒక బ్యాంకు అంటే ఒక టచ్ పాయింట్ అయితే ఉంటుంది తప్పకుండా.
ఓకే.
అండ్ ఇప్పుడు బ్యాంకులు కూడా బ్రాంచ్కే రావాల్సిన అవసరం లేదు. వాళ్ళ బిజినెస్ ఫెసిలిటేటరు, బిజినెస్ కరస్పాండెంట్స్ ద్వారా అంటే ఏజెన్సీ లాగా ఏదైతే ఉందో గ్రామాలకు వెళ్ళి కూడా అంటే లింకేజ్ చేసుకోవడానికి వీలుగా ఉంటుంది. కానీ మనం రుణం కావాలన్నప్పుడు మాత్రం తప్పకుండా బ్యాంక్ బ్రాంచ్కి వెళ్ళి కన్సల్ట్ చేయాల్సిన అవసరం ఉంటుంది.
ఓకే. ఈ సహకార సంఘాలది ఇందులో అంటే కీ రోల్గా కనిపిస్తోంది.
అవునమ్మా,
అండ్ ఇది అంటే వీటికి సంబంధించి ఎటువంటి సేవలు అందించారు అండ్ అవి ఏర్పాటు కావడానికి ఎటువంటి అంటే లైక్ వాళ్ళకు కొన్ని ఫెసిలిటీస్ కల్పించాల్సినటువంటి అవసరం ఉంటుంది కదా సార్, వాటికి సంబంధించి చెప్తారా?
అవును అవును. అంటే సహకార వ్యవస్థ, ముఖ్యంగా సహకార సంఘాలు మన దేశంలో దాదాపు 100 సంవత్సరాల క్రితం నుంచి నడుస్తున్నాయి. అయితే ఇప్పుడు మన తెలంగాణలో విషయానికి వస్తే 2015-16 నుంచి అన్ని సంఘాలు కూడా కంప్యూటరైజ్ అయిపోయినాయి. అంటే ఇప్పుడు మనకు ఏ సహకార సంఘానికి వెళ్ళినా కూడా ఇంతకుముందులాగా డాక్యుమెంటేషన్ వీటిలో ఎక్కువగా టైం తీసుకోవాల్సిన అవసరం లేదు. మనకి ట్రాన్సాక్షన్స్ కూడా ట్రాన్స్పరెంట్గా మనకు కనిపిస్తుంటుంది. సో సహకార సంఘాలకి అదొకటి. అయితే NABARD ద్వారా ఇప్పుడు మనం మీరు ఈ పోస్ట్ కోవిడ్లో చూసే ఉంటారు, భారత ప్రభుత్వం ఒక ఉద్దీపన ప్యాకేజ్ ఏదైతే అనౌన్స్ చేసిందో అగ్రికల్చర్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఫండ్ అనేది 1,00,000 కోట్లతో చేయాలి, రైతులకి కానీ రైతు సంఘాలకు కానీ లేకపోతే సహకార సంఘాలకు కానీ ఉండి దీని నుంచి ఇన్ఫ్రాస్ట్రక్చర్ బిల్డప్ చేసుకోవటానికి ఒక స్కీమ్ అనౌన్స్ చేయడం జరిగింది. అయితే NABARD దీంట్లో ప్రాథమిక సహకార సంఘాలకి, చాలా సంఘాలకి అంటే ఇప్పుడు రైతులకు కావాల్సింది ఏంటి, వాళ్ళ ధాన్యాన్ని సేవ్ ఎక్కడ పెట్టుకోవాలి, స్టోరేజ్ చేసుకోవటానికి అవసరం.
స్టోరేజ్ చేసుకో.
సో అండ్ చిన్న చిన్న మనకందరూ ఉన్నదంతా సన్నకారు రైతులే, 4 ఎకరాలు 5 ఎకరాలు ఉన్న వాళ్ళు ఒక గోడౌన్ పెట్టుకోవాలంటే పెట్టుకోలేరు.
ఓకే.
సో అట్లాంటిది ఆ గ్రామంలో ఏరియాలో అంటే ఆ పరిధిలో ఉన్న సహకార సంఘాలకి గోడౌన్స్ నిర్మాణం చేసుకోవటానికి, లేకపోతే quality control equipment, soil testing equipment ఇటువంటివన్నీ ఏదైతే చేసుకోవాలో సహకార సంఘాలకి ఈ అగ్రికల్చర్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఫండ్ ద్వారా రుణాలు అందుతాయి. అయితే NABARD ఇంకా దీంట్లో చేసింది ఏంటంటే భారత ప్రభుత్వము ఈ అగ్రికల్చర్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఫండ్లో 4%కే, అంటే 4% వడ్డీకి రుణం అందజేస్తుంది. అయితే ఇంకొక NABARD ఆల్రెడీ 4%కి ఇస్తుంది, భారత ప్రభుత్వం 3% రాయితీ ఇస్తుంది దీంట్లో.
Okay
అంటే కేవలం 1% ఆఫ్ రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్కి సహకార సంఘాలు అవసరమైన ఇన్ఫ్రాస్ట్రక్చర్ని క్రియేట్ చేసుకోవచ్చు.
okay.
So ఇప్పుడు మన తెలంగాణలో ఉన్న 900 సంఘాలు వచ్చే 2-3 ఏళ్లలో వాళ్ళకు అవసరమైన ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏదైతే మౌలిక సదుపాయాలు అవసరమో, రైతులకు అవసరమైనవన్నీ కూడా వీళ్ళు ఏర్పాటు చేసుకోవడానికి ఒక మంచి అవకాశం.
And sir, ఈ 38 ఇయర్స్లో ఆల్మోస్ట్ మీరు చెప్పారు అంటే 80 to 90% ఏదైతే ఉద్దేశంతో స్థాపించబడిందో ఆల్మోస్ట్ అక్కడి వరకు రీచ్ అయ్యాము.
అవును అవును
కానీ ఫుల్ఫిల్ అవ్వాలి అండ్ దీని గురించి అవేర్నెస్ కూడా రావాలి.
అవును
ఎందుకంటే వాళ్ళకి తెలియనప్పుడు ఇది పెట్టి కూడా అంత దాని ఉద్దేశం అనేది నెరవేరదు.
అవును అవును.
సో దీనికి సంబంధించి ఈ 3.5 దశాబ్దాలుగా ఇందులో మీరు ఉన్నారు, మీ అనుభవం ద్వారా ఇంకా ఏవి ఇందులో యాడ్ అయితే బాగుంటుంది అని మీకు అనిపించింది?
అంటే ముఖ్యంగా అవగాహన ఏదైతే ఉందో రైతుల్లో తీసుకురావాల్సిన అవసరం ఉంది. అండ్ ఇప్పుడున్న టెక్నాలజీని లీవరేజ్ చేసుకోగలిగితే, ఇప్పుడు రైతులందరూ కూడా మొబైల్ ఫోన్లు వాడుతున్నారు. సో కనీసం మీరు ఫలానా చోటుకి ఫోన్ చేస్తే మనకు అవసరమైన సమాచారం వస్తుంది అనే వ్యవస్థ ఒకటి తయారు కావాలి. ఇప్పుడు NABARD విషయానికి వస్తే జాతీయ స్థాయిలో బాంబేలో హెడ్ ఆఫీస్ ఉంది, ప్రతి రాష్ట్రంలో క్షేత్రీయ కార్యాలయం ఉంది, జిల్లా స్థాయిలో డీడీఎమ్స్ ఉన్నారు. అయితే వీళ్ళందరికీ కూడా ఏ విధంగా టచ్లో ఉంటారు అనేది ఒకటి. ఇది కాకుండా NABARD చేయగలిగితే చేస్తే మంచిది. ఏంటంటే, అంటే నేను NABARD గురించి మాట్లాడుతున్నా, NABARD తరఫున మాట్లాడట్లేదు.
ఓకే.
సో అందుకొరకు NABARD చేస్తే ఒక సమాచార వ్యవస్థ జిల్లా స్థాయిలో బ్యాంకులో, ఇప్పుడు ఒక్కొక్క బ్యాంకు ఒక్కొక్క స్కీమ్ ఉంది, నాబార్డులో కూడా ఎన్నో స్కీమ్స్ ఉన్నాయి. వీటి గురించి అవగాహన తెలిసే విధంగా ఒక వ్యవస్థను ఏర్పాటు చేయాల్సి ఉంటుంది.
ఓకే.
ఆ వ్యవస్థ ద్వారా డిసెమినేషన్ కంటిన్యూస్గా రైతులకు కావాల్సిన విషయాలన్నీ కూడా వాళ్ళకి చేరేటట్టుగా చేస్తూ ఉండాలి. ఆన్ కాల్ అంటే కనీసం ఫోన్ చేస్తే ఫలానా చోటుకు వెళ్ళండి, ఈ విధంగా మీకు జరుగుతుంది. ఎందుకొరకంటే అంటే ఈ మధ్య నేను ఒక చిన్న ఆర్టికల్ రాయటం జరిగింది NABARD గురించి. దాదాపు ఒక 200 మంది రైతులు శ్రీకాకుళం నుంచి ఎక్కడెక్కడి నుంచి ఫోన్ చేస్తున్నారు, సార్ మేము ఏ విధంగా తీసుకోవాలి అంటే ఎంత గ్యాప్ ఉంది, మనకున్న స్కీమ్స్ మంచి మంచి స్కీమ్స్ ఉంటాయి, కానీ వాటి గురించి తెలియకపోతే, అవేర్నెస్ లేకపోతే దాన్ని లాభం పొందలేరు.
వాటి గురించి అవేర్నెస్ ఉండదు. అవును.
సో అటువంటి వ్యవస్థ ఒకటి ఏర్పాటు చేస్తే బాగుంటుంది. ఇంకొకటి, ఇంతకుముందు NABARD రైతు క్లబ్ల కార్యక్రమం ఒకటి చేసేది, అది ఈ మధ్య మానేశారు. స్థానిక సమస్యలను స్థానికంగా పరిష్కరించుకోవడానికి ఇది ఒక వేదికగా ఉండేది. అంటే రైతులు గ్రామంలో ఒక 20 మంది 30 మంది ఒక సంఘంగా ఏర్పడి వాళ్ళకు అవసరమైన టెక్నాలజీ తీసుకోవటానికి, వాళ్ళకు అవసరమైన ఇన్ఫర్మేషన్ తీసుకోవటానికి, వీటన్నింటి కూడా ఒక మంచి అవకాశం ఉంటుంది.
ఓకే.
సో అది మళ్ళీ చేయగలిగితే రైతులకి మేలుగా ఉంటుంది అనేది ఒకటి.
ఓకే.
ఇంకా ఇప్పుడు చేస్తుంది NABARD రైతు ఉత్పత్తిదారుల సంఘాలు, ఫార్మర్స్ ప్రొడ్యూసర్స్ ఆర్గనైజేషన్స్ ఏవైతున్నాయో పెద్ద ఎత్తున NABARD దేశంలో చేసింది.
Okay
మన రాష్ట్రంలో కూడా దాదాపు 400 సంఘాలు అయినాయి. వీటిని ఇంకా ప్రమోట్ చేయాల్సిన అవసరం ఉంది.
okay and thank you sir, thank you very much. వ్యవసాయానికి అదేవిధంగా గ్రామీణాభివృద్ధికి NABARD ఏ విధంగా ఉపయోగపడుతుంది, ముఖ్యంగా గ్రామీణ స్థాయిలో పరపతిని ఏ విధంగా పెంచేందుకు ఇది సహకరిస్తుందో చాలా చక్కగా వివరించారు. Thank you Mohanaiah sir.
ధన్యవాదాలమ్మా. Thank you so much Jyotsna గారు.
And thank you అండి. అండ్ మోహనయ్య గారు చెప్పినటువంటి ఈ సలహాలు సూచనల కోసం, అదేవిధంగా వ్యవసాయదారులకు కావాల్సినటువంటి మరింత సమాచారం కోసం hmtv Agri YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది ఇవాల్టి నేలతల్లి కార్యక్రమం. నమస్తే.